ఖమ్మంలోని మెడికల్ కళాశాల నిర్మాణ పనులను వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులతో కలిసి పరిశీలించారు. రాష్ట్రంలో అన్ని మెడికల్ కాలేజీల కంటే ఆదర్శంగా ఖమ్మం మెడికల్ కళాశాలను ఏర్పాటు చేస్తామని తుమ్మల చెప్పారు. ఆయిల్ ఫామ్ సాగుతో రైతన్నను రాజుగా మార్చడమే తన కల అని మంత్రి అన్నారు. ఇక రైతులు నష్టాల బారిన పడకుండా లాభాలు తెచ్చిపెట్టే పంట ఆయిల్ పామ్ అని తుమ్మల చెప్పారు.
సురేంద్ర మోహన్కి ఎవడో ఒకడికి అమ్మేసేయి, వాడు క్యాన్సిల్ చేసినాం అనుకో, అది ఏం ఖర్చు నాకు తెలియదు, అది మీరు అయినా చూసుకోండి. నాకు ఫోన్ ఇవ్వండి సురేంద్ర మోహన్కి. అంతేనా?
కాంపౌండ్ వాళ్ళు కూడా శాంక్షన్ ఉంది.
సార్ కలెక్టర్ గారు నువ్వు నీకు తెలిసినోడు కాబట్టి ఇంకా ఇచ్చి ఇంపోర్ట్ ట్యాక్స్ ఇంపోజ్ చేసి మొన్నటికి 19,144 చేశాం. ఈరోజు 20,413 రూపాయలు. ఈ 20,000ని బెంచ్ మార్క్ చేసి ఈ సౌత్ రాష్ట్రాలైనటువంటి కర్ణాటక, కేరళ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ రాష్ట్రాల్లోనే ఈ పంట ఉంది. మనం గతంలో ఈ ఒక్క జిల్లానే ఉండేది, ఖమ్మం జిల్లా. నేను అన్ని జిల్లాలకి పర్మిషన్ తీసుకొచ్చి ఇప్పుడు అన్ని జిల్లాల్లో ఏపిస్తున్నాం. అన్ని జిల్లాల్లో కూడా ఆయిల్ ఫెడ్ ఉంది. ప్రైవేట్ కంపెనీలు కూడా ఒక 14 కంపెనీలకి లైసెన్స్ ఇచ్చాం. కాబట్టి సంవత్సరానికి 1 లక్ష ఎకరాలన్నా ఆయిల్ ఫామ్ వేయాలని చెప్పాను. నేను అన్ని జిల్లాల్లో కూడా ఈ పంట వేస్తే కరువు కాటకాలకి పెద్దగా భయపడాల్సిన పని లేదు, ప్రకృతి వైపరీత్యాలకి పెద్దగా భయపడాల్సిన పని లేదు, కోతులకు కూడా పంట నష్టం జరుగుద్దనే భయపడాల్సిన అవసరం లేదు, దొంగలకు కూడా పెద్ద భయపడాల్సిన పని లేదు. వీడు రాత్రి వచ్చి కొట్టాలంటే కూడా కష్టం. ప్రతి రైతు ఇంట్లో సిరులు నింపాలంటే ఆయిల్ ఫామ్ వ్యవసాయాన్ని